నామినేషన్లోనే కాదు, హౌస్లో కూడా మరొకసారి పల్లవి ప్రశాంత్ రతికల రచ్చ మొదలైపోతూ వచ్చేసింది. పల్లవి ప్రశాంత్కి ఇప్పటికే పవరాస్త్ర టాస్క్లో బిగ్ బాస్ అయితే ఎంచుకోకుండా అమర్దీప్, ప్రిన్స్, శుభ శెట్టి వీళ్ళ ముగ్గురిని ఎంచుకున్నందుకు చాలా డిసప్పాయింట్గా ఫీల్ అవుతూ, దృష్టిలో నేను బెస్ట్ హౌస్మేట్ కాదని ఫీల్ అయ్యారో బిగ్ బాస్, అందుకే నన్ను ఎంచుకోలేదు అంటూ కెమెరాస్కి అడ్డుపడుతూ కనిపించకుండా ఏడుస్తూ ఉన్నాడు. ఇదే విషయంలో అంతలోనే రతిక వచ్చి తనతో మాట్లాడుతూ ఉంటుంది. అలా వీరిద్దరి మధ్యన కాస్త చిరాకు మొదలై ఒకరినొకరు తిట్టుకునే వరకు చేరుకుంటుంది. అలా వెళ్ళు ఇక్కడి నుండి అంటూ పల్లవి ప్రశాంత్ అయితే రతికని తోస్తాడు. అది ఏమాత్రం ఇష్టపడని రతిక, నా ఒంటి మీద చెయ్యేసావా ఇంకొకసారి బాగోదు, చాలా లిమిట్లో ఉండు అంటూ రతిక అయితే ఫైర్ అవుతుంది. పిచ్చి పిచ్చి మాటలు నాన్సెన్స్ క్రియేట్ చేయొద్దు అంటూ పల్లవి ప్రశాంత్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా వీరిద్దరి మధ్యన మరోసారి హౌస్లో అయితే గొడవ చెలరేగుతూ ఉంది. అయితే నిన్న రాత్రే పల్లవి ప్రశాంత్ అయితే రతికని ఓదారుస్తూ కూడా కనిపించాడు.